హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు గోపు నారాయణ రెడ్డి ఎక్స్ చైర్మన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. సో మనము కొలనూరు చరిత్ర గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మామయ్య.
ఈ కొలనూరు సమ్మక్క జాతర గౌరవ వెంకటేశ్వరరావు మాజీ సర్పంచ్ వారు ఆధ్వర్యంలో గత 50 సంవత్సరాల క్రితం దీన్ని కోయ పూజారుల చేత ఇక్కడ స్థాపితం చేయబడింది. అప్పటి నుండి దాదాపు మహారాష్ట్ర, బల్లార్ష, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా చాలా దూర ప్రాంతాల నుండి కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా సమ్మక్క లేదు. ఆ రోజులలో కొలనూరు సమ్మక్క ఒకటే ఉండే. దీనికి లక్షలాది మంది దాదాపు తరలి వచ్చి తమ తమ కోరికలన్నీ మొక్కున్నారు. ఎవరు ఏ కోరికలు మొక్కున్నా అని కూడా ఈ కొలనూరు సమ్మక్క తీస్తుందని ఒక ప్రగాఢమైన నమ్మకం ఉన్నది. అలాగనే దీన్ని 50 సంవత్సరాల నుండి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి దాదాపు 3 నుండి 4 లక్షల మంది ఈ కొలనూరు జాతరకు ఎప్పటికి వస్తున్నారు. ఇప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే విజయరమణ గారి సహకారంతో ఇప్పుడు దీనికి 3 దిక్కుల రోడ్లు కూడా వేయడం జరిగింది. 3 హరిపురం నుండి ఇటు కొలనూరు రైల్వే స్టేషన్ నుండి మరియు కొలనూరు గ్రామం నుండి 3 రహదారులు వేయడం జరిగింది. దీనికి అన్ని సమ్మక్కల కంటే ఈ సమ్మక్క ఒక మహిమగల సమ్మక్క. ఇక్కడ పక్కనే మల్లిమాసాని చెరువు ఉంటుంది, వాటర్కు ఇబ్బంది లేదు. మరియు కొలనూరు రైల్వే స్టేషన్ ఉన్నది. గోదావరి కానీ కరీంనగర్ కానీ చుట్టుపక్కల ప్రాంతాలు రావడానికి ఆర్టీసీ బస్ సౌకర్యం ఉన్నది. దీన్ని అందరూ ప్రజలు అందరూ వినియోగించుకొని సమ్మక్కకు వచ్చి దిగ్విజయం చేయగలని కోరుచున్నాము. అలాగే సమ్మక్క ప్రాంతంలో వైద్య సదుపాయం ఉన్నది. ఎలాంటి ఎవరికి ఏమైనా కానీ కూడా అక్కడికి 24 అవర్స్ డాక్టర్ పర్యవేక్షణలో ఒక బృందం ఎప్పటికి ఉంటుంది. అలాగనే స్థానిక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఉంటుంది. మరియు రవాణా సౌకర్యం, మంచినీటి సదుపాయం, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇటు సదుపాయాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మన సమ్మక్క జాతర ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. తప్పకుండా అందరూ వచ్చి ఈ సమ్మక్కను ఈ చుట్టుపక్కల ఉన్న హరిపురం కానీ, గోపరపల్లి కానీ, ఈ మంతిని, గోదావరి కానీ, చుట్టూ కాళేశ్వరరామపురం మండలం అన్ని మండలాల నుండి భక్తులు అత్యధిక వచ్చి దిగ్విజయంగా మారుతున్నారు. మరియు ఈసారి మొదటిసారిగా ఈ సమ్మక్క 3 రోజుల జాతరను లైవ్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీన్ని కూడా అందరూ వీక్షించి చూడగలరని మనవి చేస్తున్నాం.
మామయ్య, ఇప్పుడు ఎప్పటిలాగానే ఏ ఫంక్షన్ అయినా మీరు ఒక సహాయం చేస్తారు. సో ఈ సమ్మక్కకు ఈ సంవత్సరం మీరు సహాయం చేసిరని తెలిసింది. సో ఎలాంటి సహాయం మీరు అందించిల్లు మన కొలనూరు సమ్మక్క సారక్కకి ఈసారి? సో మీరు రోడ్లు కొంచెం బాగు చేసినారని తెలిసింది. సో అదేవిధంగా యాజ్ యూజువల్గా మీరు ఏ ఫంక్షన్ అయినా ఒక సహాయం చేస్తారు. ఈసారి అయితే రోడ్లు బాగు చేయడం అయితే జరిగింది. దానికైతే మేము ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాము.
అందరూ మీరు కుటుంబాలు ఈ చుట్టుపక్కల అందరూ రావాలని కోరుకుంటున్నాం. మనదైతే లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ స్ట్రీమింగ్ సందర్శించగలరని కోరుచున్నాం.
తప్పనిసరి.